రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
జై హో భారత్. చూస్తుండండి ప్రత్యేకంగా ప్రజాస్వామ్య దేశం, భారతదేశం, బంగారు దేశం, తెలంగాణ రాష్ట్రం, రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి మరి ప్రత్యేకంగా ఎల్లారెడ్డిపేట ప్రొహిబిషన్ ఎక్సైజ్ సిఐ గారితో ముఖాముఖి. సార్, ఎక్సైజ్ ఆఫీసర్ విధులు.
ముఖ్యంగా అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెరియార్ రామస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. యూత్ ఎక్కువ పెడదారి పడుతుంది, కానీ ఇటువంటి పరిస్థితుల్లో పెరియార్ న్యూస్ ద్వారా రామస్వామి గారు చేస్తున్న సేవలను ఫస్ట్ అభినందిస్తూ, ముఖ్యంగా ఎక్సైజ్ యొక్క విధులు ఇప్పుడున్న అంటే మనకి ఎక్సైజ్ యాక్ట్, ఈ బుక్ అదే ఎక్సైజ్ యాక్ట్. ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం ఎక్సైజ్ యొక్క మెయిన్ విధులు ఏంటంటే ప్రజలకు నాణ్యమైన మద్యాన్ని అందించడం, నిషేధించడం కాదు, అందించడం. ఎక్సైజ్ అంటే ప్రజలు ఏదైతే నా మద్యం సేవిస్తున్నారో ఆ మద్యాన్ని, ఎందుకంటే మనం చూడలేము, మనకి బాటిల్లో వస్తుంది కాబట్టి ఎలా వస్తుందో తెలియదు. నాణ్యమైన మద్యాన్ని అందించడం ముఖ్యంగా మా విధి. అందులో నాణ్యత లేని, మీరు అడగచ్చు ప్రొవిషన్ ఉంది కదా సార్, మరి ఏది ప్రొవిషన్ అంటారు? ప్రొవిషన్ అంటే ఏదైతే గవర్నమెంట్, ఏదైతే ప్రభుత్వం నిషేధించిన పదార్థాలు ఉన్నాయో, అంటే ఇక్కడ మనం నిషేధించిన పదార్థాలు అంటే ఏమొస్తుంది, ముఖ్యంగా మనకు పల్లెల్లో అంటే మన లాంటి ఎల్లారెడ్డిపేట లాంటి తండాలు ఉన్న దగ్గర గుడుంబ. గుడుంబ అంటే ఏంటంటే వాళ్ళు బెల్లం పానకంతో అలా చెప్పులు, ఆ తర్వాత సెల్స్, పాడైన వస్తువులు వేసి తయారు చేసి ఏదైతే సైంటిఫిక్గా కాకుండా తయారు చేసే గుడుంబాను గవర్నమెంట్ నిషేధించింది. కాబట్టి నిషేధితమైన గుడుంబ, తర్వాత గంజాయి, కొకైన్, సిటీకి వెళ్తే హెరాయిన్, వీటన్నిటిని నిషేధించడంలో మా ఎక్సైజ్ పాత్ర ఉంటుంది.
Thank you sir, thank you. ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎక్సైజ్ అధికారి పరిధి ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని గ్రామాలు ఉన్నాయి ఎల్లారెడ్డిపేటలో సంబంధించి?
నా ఎల్లారెడ్డిపేట సంబంధించి నాకు 5 మండల్స్ ఉన్నాయి. 5 మండల్స్ వచ్చేసి ఎల్లారెడ్డిపేట, కోనరావుపేట, గంభీరావుపేట, వీర్నపల్లి అండ్ ముస్తాబాద్. ఈ 5 మండలాల్లో ఉన్న ప్రజలకు గుడుంబాను నిషేధించి, కల్తీ కళ్ళు నివారించి స్వచ్ఛమైన కళ్ళు, స్వచ్ఛమైన మద్యాన్ని అందించడం మా యొక్క ప్రాథమిక విధి.
Thank you sir, thank you. చూస్తుండండి, గ్రామాలలో బెల్ట్ షాపులు ఉండొచ్చా?
గ్రామాల్లో బెల్ట్ షాపులు అన్నట్టు బెల్ట్ షాప్ అనే వర్డ్ మన ఎక్సైజ్ లేదు. మన ఎక్సైజ్ సంబంధించింది అనాథరైజ్ షాప్ అంటే ఏదైతే వైన్ షాప్ పర్మిషన్ తీసుకొని లైసెన్స్ ఫీజు కట్టి నడిపిస్తున్నారు. కిరాణా షాపుల్లో వాళ్ళు టెంపరీగా కొద్దిగా మద్యం తీసుకొచ్చుకొని, సింపుల్ లాజిక్, మనం బైక్ మీద వెళ్తుంటాము, ప్రతి ఒక్కరు పెట్రోల్ బంక్కి వెళ్ళి బైక్ పోయించుకోలేరు. వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎట్లయితే మనకు పెట్రోల్ బయట అమ్ముతున్నారో కొందరు అంటే అందులో ఎక్కువ మనకు బడుగు బలహీన వర్గాలు, తర్వాత విడోసు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు కొన్ని బాటిల్ తీసుకొచ్చుకొని, అది కూడా రెగ్యులర్ బ్రాండ్స్, అందులో పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉండవు, అవి కూడా చిన్న సీసాలు తెచ్చుకుంటారు. అంటే 180 ml సీసాలు తెచ్చుకొని 5 రూపీస్ 10 రూపీస్ కోసం వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చిన కస్టమర్కు మాత్రమే అమ్ముతారు. ఇంటింటికి వెళ్ళి పాలు అమ్మినట్టు బాబు పాలు వస్తున్నాయి, కూరగాయలు అయినప్పుడు బాబు కూరగాయలు వస్తున్నాయి చెప్పరు. వాళ్ళు స్టాక్ పెట్టుకుంటారు. నైట్ టైం లేట్ అయినప్పుడు అప్పుడు మాత్రం వస్తుంది. అనాథర షాపులు మాత్రం ఉన్నాయి.
Okay sir, thank you sir. మీరు వీటికి పర్మిషన్ ఎవరు ఇస్తారు?
పర్మిషన్ ఎవ్వరు ఇయ్యరు. దాని పేరే unauthorised shop. Unauthorised shop, authorised అంటేనే ఒక పర్మిషన్ ఇస్తారు. షాప్ పేరే unauthorised shop.
Okay sir, thank you sir. మరి ప్రత్యేకంగా రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి మద్య నిషేధ అధికారులు గ్రామాలలో అమ్మే బెల్ట్ షాపులకు అంటే మీకు మద్దతు ఉన్నట్టు ఎవరైనా గుర్తించి వాళ్ళు ముందుకొచ్చి అటువంటి నిజాలు చెప్తే వాటిపైన మీ చర్యలు?
తప్పనిసరిగా ఉంటాయి. ఎక్కడైనా మనకు కంప్లైంట్ బేస్లో వచ్చినప్పుడు మాత్రం ఫలానా ప్లేస్లో ఫలానా వ్యక్తి ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నారు అంటే సింపుల్, దగ్గర స్కూల్ ఉందనో లేకపోతే అక్కడ ఫ్యామిలీస్ ఉన్నాయనో లేకపోతే ఎవరికైనా ఇబ్బంది అవుతుందనో మాత్రం కంపల్సరీ వాటిని క్లోజ్ చేస్తాము. అటువంటివి అయితే మన దృష్టికి రాలే. దృష్టికి వచ్చిన తర్వాత వెంటనే కేసులు రాసి వాటిని క్లోజ్ చేయించే బాధ్యత మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తర్వాత మా మీద 100% ఉంది.
Thank you sir, thank you. అలాగే మరి బెల్ట్ షాపులు అమ్మే అంటే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టయితే ఎవరైనా తెచ్చుకొని అమ్మొచ్చు అని చెప్పేసి ఒక గుడిసెలాగానో లేకపోతే ఒక హోటల్ లాగానో ఏదైనా పెట్టుకొని కొట్టులాగా పెట్టుకొని అమ్మితే అక్కడికి అమ్మే దగ్గరికి ఆబ్కారీ శాఖ ఎక్సైజ్ అంటే ఎక్సైజ్ అధికారులు వెళ్ళొచ్చా, వెళ్తున్నారా?
అక్కడికి ఎక్సైజ్ అధికారులు వెళ్ళొచ్చు, వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు చేసే ఏం చేస్తున్నారు? అందులో కూడా ఇంకొకటి ఉంది. ఎవరైతే పాపం మనము విడోస్ అనుకోనో ఫిజికల్ హ్యాండిక్యాప్ అనుకోనో కొందరు అమ్ముతున్నారు. వాళ్ళు కూడా ఎవరికి అమ్ముతున్నారు? ప్రజలకే అమ్ముతున్నారు. సో అక్కడ కూడా వాళ్ళు కల్తీ అంటే ఇప్పడము, కల్తీ చేయడము, లూజ్ చేయడం లాంటివి చేస్తారు. అటువంటివి చేయకుండా కూడా మేము కంట్రోల్ చేస్తున్నాం.
Thank you sir, thank you. చూసుకునే మరింత సమాచారంతో మరి అటువంటి బెల్ట్ షాపు అమ్మే వాళ్ళు మేము ఆబ్కారీ అంటే మద్య నిషేధ అధికారులకు కమిషన్ ఇస్తున్నాము, ఒక్కొక్క బాటిల్ మీద 5 రూపాయలు ఇస్తున్నాము, వాళ్ళు మాకు మద్దతు ఉండి అమ్మిస్తున్నారు, అమ్మిపిస్తున్నారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తే వాటిపైన మీ చర్యలు?
ఒకటే మనకు ముందే చెప్పినాం మేము, ఎక్కడ మనం 100% బడుగు బలహీన మహిళలు, విడోస్, ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్న క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి ఏ ఆఫీసర్ అయినా వాళ్ళ పర్పస్ ఆఫ్ వాడికి కనిపిస్తుంది, డైరెక్ట్ మనకు కనిపిస్తుంది. అతనికి ఏం లేకనే అమ్ముకుంటున్నాడు. అతని దగ్గర ఎక్సైజ్ ఆఫీసర్ వెళ్ళి తీసుకోవడం అనేది జరుగుతుందా? ఫస్ట్ ఒకటి మా స్ట్రేట్ క్వశ్చన్. రెండోది అట్లా 100% ఉండదు. వారికి ఉపాధి అనే కాన్సెప్ట్లో ఒకటి ఉంటుంది. రెండవది గవర్నమెంట్ మద్యం పాలసీలో ఉంటుంది తప్ప 100% ఎక్సైజ్ అధికారులు అక్కడికి వెళ్ళి ఎలాంటి వాటికి తీసుకోవడానికి హక్కు లేదు. అక్కడ కాదు, ఎక్కడ కూడా తీసుకోరు.
Thank you sir, thank you. మీకు తెలియకుండానే బెల్ట్ షాపులు అమ్ముతున్నారా?
ఇప్పుడు దాని పేరు అనాథరైజ్ షాప్. అనాథరైజ్ షాప్ అంటేనే ఇల్లీగల్గా ఎవరైనా అమ్ముకోవచ్చు. ఒక ప్లేస్ అనేది ఉండదు. ఒక విలేజ్లో దాదాపు 10 ఉండొచ్చు, 15 ఉండొచ్చు, 20 ఉండొచ్చు. వాళ్ళు మాకు చెప్పి మా దగ్గర పర్మిషన్ తీసుకుని ఎవరు అమ్మరు.
అంటే గ్రామాలు పర్యవేక్షిస్తున్నారా?
ఇస్తున్నాము, 100% పర్యవేక్షిస్తున్నాం, చూస్తున్నాం. మీకు ఆల్రెడీ చెప్పాను.
అంటే ఒక్క అనరెడితి షాప్ కూడా మీ కంటికి కనబడలేదా?
మాకు కనిపించాయి, 100% కనిపించాయి, నడుస్తున్నాయి. బెల్ట్ షాపులు, అనాథరైన షాపులు నడవట్లేదు మీకు చెప్పాను. 100% నడుస్తున్నాయి. మీకు ఇంకో విషయం కూడా చెప్పాము, అక్కడ కూడా ఏమైనా కల్తీ లాంటివి జరిగితే జరగద్దు, మీరు 100% షాపులు తెచ్చుకొని మీ ఆర్థిక పరిస్థితికి అమ్ముకోమని మేము చెప్తున్నాం. 100% చెప్తున్నాం with record.
Okay, thank you sir, thank you. ప్రత్యేకంగా ప్రజాపాలన రాజన్న సిరిసిల్ల జిల్లాలో మరి ఎక్కడైనా సరే బెల్ట్ షాప్ కనబడితే నడిస్తే, ఇల్లీగల్ నడిస్తే క్రిమినల్ కేసులు పెట్టాడని పెద్ద పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. మరి అటువంటి స్టేట్మెంట్లు అంతా అంటే తూతు మంత్రమేనా?
స్టేట్మెంట్స్ వేరు, ఆలోచనలు వేరు, అభిప్రాయాలు వేరు. ఇంకొకటి ఏంటంటే మనకు జీవోస్ వేరు. ఏదైనా మనకు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి యాజ్ ఆర్డర్ రూపంలో వస్తే, జీవో రూపంలో కావచ్చు, ఆర్డర్ రూపంలో కావచ్చు, స్టేట్మెంట్ రూపంలో వస్తే కంపల్సరీ చర్యలు ఉంటాయి. ఒక రాజన్న సిరిసిల్ల అని కాదు, ఎక్కడైనా ఒకటే పాలసీ ఉంటుంది. ఎందుకంటే మనం అందరం తెలంగాణ గవర్నమెంట్లోనే ఉన్నాము. ఒకవేళ నిజంగా అటువంటి ఆలోచన గవర్నమెంట్కి వచ్చి క్లోజ్ చేయించినప్పుడు అందరికంటే ముందు మేము ఉండి క్లోజ్ చేయిస్తామని చెప్పి తమరికి పెరియార్ రామస్వామి గారు తెలియజేస్తుంది.
Thank you sir, thank you. ప్రత్యేకంగా బడుగు బలహీన వర్గాలు అంటున్నారు, ఎంతో మంది ఉన్నారు. మరి అందరూ ఈ అనాథ షాప్ అమ్ముకోవచ్చా?
బడుగు బలహీన వర్గాలు ఎకనామికల్ పూర్ ఉన్న వాళ్ళ చేసుకోగలుగుతారు. సింపుల్ లాజిక్. ఎందుకంటే దాంతో డిస్టర్బెన్స్ ఉంటుంది, ఫ్యామిలీ డిస్టర్బెన్స్ ఉంటుంది, రకాల డిస్టర్బెన్స్ ఉంటుంది. అది అందరూ చేయరు, చేసే వాళ్ళు ఎక్కువ పర్సెంట్ వాళ్ళు ఉన్నారని చెప్తున్నాను అంతే.
అంటే ఇప్పుడు అమ్ముకోవచ్చా గ్రామాలలో?
అమ్ముకోమని ఎవరు చెప్పరు, వద్దని ఎవరు చెప్పరు. ఉన్న వ్యవస్థ అది, వ్యవస్థ నడుస్తుంది అంతే. నేను ఒక
నడుస్తున్న సందర్భాలలో మీ కంటికి అంటే మీరు మీకు తెలిసినా కానీ మీరు అంటే చూసి చూడనట్టే ఉంటారా?
100% మనకు ఒకటే కంప్లైంట్ బేస్డ్ వస్తేనే దాన్ని బంద్ చేస్తాము. అతడు ఏదో 4 సీసాలు తెచ్చుకోగానే వాడేం దేశద్రోహం చేస్తలేడు, పాకిస్తాన్కి ఏం డబ్బులు పంపట్లేదు. ఆయన పుట్టకూసు కోసం 4 సీసాలు తెచ్చుకొని అమ్ముకున్నప్పుడు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరఫున 100% వాడిని అబ్జెక్షన్ చెప్తున్నాం. అక్కడ ఏమైనా ఇబ్బంది చెప్పాను కదా, మహిళలకు ఇబ్బంది కావడము, ఫ్యామిలీస్కి ఇబ్బంది కావడము, అతనేమో అందులో ఏమైనా కల్తీ చేయడము, అతను అత్యుత్సాహంతో దాన్ని బిజినెస్ రూపంలో పోయినప్పుడు మాత్రం 100% మా యొక్క చర్యలు ఉంటాయి.
అంటే ఒక కొట్టు గుడిసెలాగా వేసుకొని అమ్ముతుంటే అది ఇన్లీగల్గా అవుతుందా కాదా?
అది 100% ఇల్లీగల్. ఇల్లీగల్ కాదని చెప్పు,
మరి ఇంట్లో అట్లా అమ్మొచ్చా?
అమ్మరాదు. ఎలాంటి belt shop as per act అమ్మరాదు 100%.
Okay sir, thank you sir, thank you. ఏదో బడుగు బలగిన వర్గాలు అంటే మా సంఘం తరపున కావచ్చు, ఏదో సంస్థ తరపున కావచ్చు, ఇంకా పేద ప్రజలు బాగుండాలంటే ఒక్కొక్కరికి 10 మందికి బెల్ట్ షాపులు పెట్టించి వాళ్ళ బతుకు తెరువు బాగుపరచాలని మేము ముందుకు వస్తే మీరు ఏదైనా మాకు స్పందించి మాకు సపోర్ట్ చేయగలుగుతారా?
అయితే మనకొకటి న్యూట్రల్ అని ఉంటుంది. న్యూట్రల్ అంటే ఏంటంటే మనం తప్పును ప్రోత్సహించలేము, తప్పును చేయమనలేము. కాబట్టి అది దానికి వచ్చి మేము ఏదో చలివేంద్రాలు సమ్మర్లో ఓపెన్ చేసినట్టు అందరి కోసం బెల్ట్ షాప్ ఓపెన్ చేయలేము. అదేంటంటే సెల్ఫ్ డిసిజన్, ఎవరైతే తన యొక్క పరిస్థితి బాగాలేనప్పుడు తెచ్చుకోవడం జరుగుతుంది తప్ప అది 100% ఆ ఒక వర్గానికి అని కాదు. పర్సంటేజ్ ఆఫ్ పీపుల్స్ ఎక్కువ వాళ్ళే ఉన్నారు. మీరు నాతో వచ్చి నేను చూపిస్తాను. మాకు తెలియకుండా జరగడం వేరు, తెలిసి జరగడం వేరు, బడుగు బలైన వర్గాలు అనేది అనడం వేరు.
Thank you sir,
అన్ని రకాలుగా ఏంటైపోయింది వ్యవస్థ అది.
thank you sir, thank you. అంటే ఇప్పుడు అనదటి షాపుల పైన వార్తలు రాస్తే మా మీద అక్రమ కేసులు నమోదు చేస్తున్నారు, వాటిపైన మీ స్పందన?
ఇప్పటివరకు అయితే అట్లాంటి అక్రమ కేసులు మేము ఎలాంటి నమోదు చేయలేదు. అసలు ఎందుకు రాసిరని కూడా అడగలేము. ఇప్పటివరకు ఏ ప్రెస్ సోదరుడు ఫోన్ చేసినా 100% మీరు ప్రజల్లో చైతన్యం తీసుకొని రండి. ఎందుకంటే ప్రజా చైతన్యం చాలా ఇంపార్టెంట్. ఒక విలేజ్లో బెల్ట్ షాప్ నడుస్తుందంటే అక్కడ ప్రజలు మద్దతు ఇస్తే నడుస్తుంది. ఎందుకంటే చాలా విలేజ్లో నేను పనిచేసిన చాలా విలేజ్లో బెల్ట్ షాప్ బంద్ చేయించడం జరిగింది అక్కడ మహిళలతోని. కానీ అక్కడ ప్రజలే కొన్ని చాలా విలేజ్లో కొన్ని ప్రజలు ఏమంటున్నారంటే మేము వెళ్ళడం కష్టం అవుతుంది, మాకు తీసుకురావడం కష్టం అవుతుంది, డ్రంక్ అండ్ కష్టం అవుతుంది, బండి రావడం పోవడం కష్టం అవుతుంది, వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు. వాస్తవానికి ప్రెస్ సోదరులు కావచ్చు, ప్రజలు కావచ్చు, బంద్ చేస్తే ముందుండి ఎక్సైజ్ శాఖ 100% వాళ్ళకి మద్దతు ఇస్తుంది. అక్రమ కేసులు ఎలాంటివి ఉండవు.
Thank you sir, thank you. PERIYAR Q NEWS తరపున అంటే ఇంకా ఒక వారం రోజుల తర్వాత ప్రతి పల్లెల్లో మద్యం వద్దు, సల్లనే ముద్దు అంచాలని కొన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాం. అటువంటి ప్రోగ్రాంలకు మీ మద్దతు ఏదైనా ఉంటుందా?
ఆ ప్రోగ్రామ్ 100% ఉంటుంది. ఎందుకంటే ప్రజల్లో చైతన్యం చేయడంలో, ఎందుకంటే డిపార్ట్మెంట్ ఓన్లీ ఎంకరేజే కాదు డిస్కరేజ్ కూడా ఉంటుంది. డిఅడిక్షన్ సెంటర్లు ఉన్నట్టు కంపల్సరీ ప్రజలకు మద్యం వద్దని చెప్పడంలో ఎక్సైజ్ శాఖ చాలా ముందుంటుంది. పెరియార్ రామస్వామి ద్వారా అటువంటి ప్రోగ్రాం జరిగితే మాత్రం మా మద్దతు నైతికంగా, అలాగే వీలైతే ఆర్థికంగా కూడా కొద్దిగా ఉంటుంది. మరి ఆర్థికంగా అంటే మొత్తం ఉండదు, ఎందుకంటే అది సెల్ఫ్ ఆ సమాజం మీద మనకున్న అవగాహనతో 100% అటువంటి ప్రోగ్రామ్ చేసినప్పుడు మమ్మల్ని పిలవండి. మేము విత్ యూనిఫామ్ వస్తాం, విత్ స్టాఫ్ వస్తాం, ప్రజలకు అవగాహన కల్పిస్తాం. మీరు చేసే ఆ యజ్ఞంలో మేము కూడా ఒక సమితిలాగా ఉండి ముందు నడిపిస్తాం. సో ఇటువంటి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు నా తరపున, మా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తరపున పెరియార్ రామస్వామి గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you sir, thank you. మరి అనాథ షాపులు ఉండొచ్చు అని అంటున్నారు, అమ్ముకోవచ్చు అని అంటున్నారు.
అనాథ షాప్స్
అది మీ పరిధికి వస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు అసలు?
మనకి ఎక్సైజ్ యాక్ట్లో ఉన్న సెక్షన్ ఒకటే ఒక సెక్షన్ ఉంటుంది, 34A of AP excise act 1968 ఉంది. దాన్ని మనం తెలంగాణ ఎక్సైజ్ యాక్ట్గా చేంజ్ చేసాము. దాని కింద వాళ్ళకు కేసు రాయడం జరుగుతుంది, దాన్ని బట్టి కోర్టు పంపించడం జరుగుతుంది. అది ఒకటే మన చేతిలో ఉంది. కంపల్సరీ ఆ ప్రాపర్టీ సీజ్ చేసి ఆ షాప్ బంద్ చేయించే బాధ్యత మాది.
Thank you sir, thank you. అలాగే అంటే ఎవరైనా వార్తలు, విలేకరులు వార్తలు తీయడానికి వెళ్తే వీళ్ళు మా మీద దాడికి వచ్చారు, లేకపోతే దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్పేసి మా బెల్ట్ షాప్లో డబ్బులు తీసుకుపోవడానికి వచ్చారని చెప్పేసి కొంతమంది రిపోర్టర్ల పైన ఆరోపణలు వినబడితే వాటిపైన మీ చర్యలు?
100% రిపోర్ట్లకి మా సపోర్ట్ ఉంటుంది. ఎందుకంటే రిపోర్ట్స్ అనేది ప్రజలకు ప్రజా సమస్యలు తీసుకెళ్ళడం ముందుంటారు. అటువంటిప్పుడు ఇటువంటి అభియోగాలు కావచ్చు, అపవాదులు కావచ్చు, కొన్ని 100% జరుగుతాయి. ఎందుకంటే మనం ఉన్న ఫీల్డ్ అటువంటిది కాబట్టి అటువంటి సందర్భాలలో 100% మీ మీడియాకి సపోర్ట్ ఇస్తాము. మీ దగ్గర మెయిన్ ఆయుధం ఉంది, మైక్ ఉంది, ప్లస్ కెమెరా ఉంది, దాన్ని రికార్డ్ చేయండి. ఎందుకంటే ఈ రోజులలో మనం చెప్పే మాటల కంటే రికార్డ్ మాటలు చాలా ఇంపార్టెంట్. మీరు అటువంటి ప్లేస్కి వెళ్ళినప్పుడు ఏదైనా ఇష్యూ అయినప్పుడు 100% రికార్డ్ చేయండి. రికార్డ్ ఎవిడెన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి రికార్డ్ చేయండి. ఆ రికార్డ్ చూసి అందులో మన వాళ్ళ తప్ప వాళ్ళ తప్ప చూసి వెరిఫై చేసి 100% రిపోర్టర్ సోదరులకు మా సహకార సహకారం అందిస్తాం.
Thank you sir, thank you. రిపోర్టర్లను అంటే నిందలు మోపిన చట్టం ప్రకారం మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మా ఇంతవరకు అయితే మా దగ్గర ఎక్కడో నిందలు మోపలేదు. ఒకవేళ మోపినట్టయితే ఏదైతే కన్సర్న్ బెల్ట్ షాప్ అతను కావచ్చు, వైన్ షాప్ అతను కావచ్చు, కళ్ళు షాప్ అతని మీద 100% చర్యలు చట్ట ప్రకారం ఏ సెక్షన్లు ఉంటాయో ఆ సెక్షన్ ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Thank you sir, thank you. చూస్తున్నాండి మరింత సమాచారంతో సమాజం మార్పు, సమసమాజ నిర్మాణం, ముఖ్యంగా మద్యం వద్దు, సామాజిక కోణమే ముద్దు, అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా బాగుండాలి, ఆయుర ఆరోగ్యంతో సంతోషమైన జీవితాన్ని గడపాలి, అన్ని జీవులకి మానవ జీవం గొప్ప, అలాంటి జీవితం ఎత్తడమే అద్భుతం. అలాంటి ఈ నిజమైన జీవితాన్ని ఒక స్వార్థకం చేసుకోవాలని కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. చివరిగా ఈ సమాజానికి అలాగే రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలకు ఇచ్చే మెసేజ్ ఏంటి సార్?
ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే ఈ రోజులో ఉన్న టెక్నాలజీ కావచ్చు, అంటే పేరెంట్స్ పిల్లల్ని పెంచే విధానం కావచ్చు, చాలా చాలా వరకు ఏం చేస్తే స్పూన్ ఫీడింగ్ బేబీస్ అయిపోతున్నారు. ఒకప్పుడు ఇంట్లో 6 నుంచి 8 మంది 10 మంది ఉండేవాళ్ళు. అప్పుడు సమాజంలో అమ్మ నాన్న అమ్మమ్మ, తాతయ్య, పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ మంచి బుద్ధి చెప్పేవాళ్ళు ఉండేవారు. ఇప్పుడు ఏమైపోయిందంటే అన్నీ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. అంటే కంప్లీట్గా ఇద్దరు ప్లస్ వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఆ ఇద్దరు కూడా జాబ్స్కి వెళ్ళడం జరుగుతుంది. పిల్లలు ఇప్పుడున్న టెక్నాలజీ, ఫోన్ కావచ్చు, సినిమా కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, వీటితో చాలా వరకు సమాజం పిల్లలు ఎక్కువ అడిక్ట్ అయ్యి చెడిపోతున్నారు. కాబట్టి నేను ప్రజలకు కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, ఒకటే చెప్తున్నాను, మీ పిల్లలపై కన్నేయండి. మీ పిల్లలు బాగుంటేనే పిల్లలు సమాజం ఒక పార్ట్, సమాజం బాగుంటుంది. సమాజంలో ఎక్కడో ఏదో జరిగినప్పుడు అయ్యో అనుకునే బదులు ప్రతి ఇంట్లో ప్రతి పేరెంట్ తన యొక్క పిల్లల్ని కరెక్ట్ యాజ్ ప్రకారం మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, భారతీయ కల్చర్ అండ్ హెరిటేజ్ ప్రకారం పెంచండి. వివేకానందుని, అంబేద్కర్ దారిలో నడిపియండి. అప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు బాగుంటారు, సమాజం బాగుంటుంది. సమాజం బాగుంటే గ్రామాలు బాగుంటాయి, గ్రామాలు బాగుంటే జిల్లాలు బాగుంటాయి. అప్పుడు మన దేశమే కాదు, వసుధైక కుటుంబం అనే భావన సంతృప్తి ఉంటుంది. కాబట్టి అందరూ అది చేయాలని నా యొక్క విజ్ఞప్తి.
జై హో భారత్.
జై హో భారత్. నా పేరు శ్రీనివాస్, excise inspector, Yellareddypet excise station.